ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇంతకుముందు మనం అక్కడ బల్కా తీర్థం దగ్గర ఏ విధంగా జర అనేటువంటి బోయవాడు ఈ ప్రదేశం నుంచి బాణం వేసి కృష్ణుని యొక్క ఏదైతే కాలు ఏదైతే ఉందో దాన్ని చూసి ఒక దుప్పి అనుకుని కొట్టాడు అనే దాని గురించి మనం చదువుకున్నాం కదా. అయితే దీనికి ముందు దానికి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలియజేస్తున్నాను ఇందులో. ఇది మనం చదివేది ఇప్పుడు యదువంశమునకు శాపం. అసలు ఎందుకని యదువంశానికి శాపం వచ్చింది, ఎందుకు వాళ్ళు నశించాల్సి వచ్చింది, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీని గురించి పదకొండవ స్కందం శ్రీమద్ భాగవతం మొదటి అధ్యాయం నేను చదువుతాను. శ్రీ శుక ఉవాచ. శ్రీ శుకదేవ గోస్వామి పలికెను. శ్రీకృష్ణుడు బలరామునితో కూడి యాదవ పరివృత్తుడై పలువురు దైత్యులను వధించాను. పిదప భూభారమును మరింత తొలగించడానికి అతడు కురుక్షేత్ర మహాసంగ్రమును ఏర్పాటు చేశాడు. అది కురుపాండవుల నడుమ అకస్మాత్తుగా అకస్మాత్తుగా గొప్ప కలహమును కలగజేశాను. అంటే ముందుగా ఏం చేశాడు, మనం చూస్తే దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు గ్రంథంలో శ్రీమద్ భాగవతం దశమ స్కందంలో కృష్ణ బలరాములు ఎంతో మంది అసురులను సంహరించారు కదా. ఏ అసురులను సంహరించారు చెప్పగలరా పేర్లు కొన్ని? కృష్ణ బలరాములు ఏ అసురులను సంహరించారు?
అఘాసురు, బకాసురు, ధేనుకాసురు,
అనేకమైన. కృష్ణుడి పుట్టుకతో ఎంతమందిని, శకటాసురుడు, తర్వాత పూతన, ఇంకా తృణావర్తుడు, అఘాసురుడు, బకాసురుడు, ధేనుకాసురుడు, ఇంకా బలరాముడు వధించింది ఎవరిని?
పూతన, అఘాసురు, తృణావర్తుడు, అఘాసురుడు, బకాసురుడు, ప్రలంబాసురుడు, కాళీయ,
ప్రలంబాసురుడు, ఇంకా కృష్ణుడు కాళీయమర్దనం చేశాడు, శంఖచూడు,
దంతము.
దంతవక్రుడు, శిశుపాలుడు, ఇలా అనేక మంది వారిని సంహరించారు. వారు సంహరించడం మాత్రమే కాకుండా కృష్ణుడు ఏం చేశాడు, కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ఏర్పాటు చేశాడు. అందులో అరవై నాలుగు కోట్ల మంది మనం చూసాం, వాళ్ళంతా కూడా మరణించారని చెప్పి చెప్పుకున్నాం. ఆ తర్వాత కపట జూదము, అవమానకర వాక్కులు, ద్రౌపది కేశములను పట్టుకున్నటువంటి అనేకమైన శత్రు అపరాధముల చేత, పలు ఇతర క్రూరమైన అత్యాచారముల చేత పాండవులు క్రుద్ధులైనందున భగవానుడు వారిని తన సంకల్పమును నెరవేర్చుటకు నిమిత్తముగా చేసుకున్నాడు. చూడండి, పాండవులు నిమిత్త మాత్రులు అనమాట ఈ కౌరవులను సంహరించడానికి. ఎందుకంటే కౌరవులు అనేకమైనటువంటి అపరాధాలు చేశారు. ఏమిటవి? కపట జూదం అనడం, కపట జూదం అనడం, అవమానకరంగా మాట్లాడడం, ద్రౌపది జుట్టు పట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా. అందుకనే, ఎందుకంటే మరి పాండవులు తన యొక్క భక్తులు కాబట్టి కృష్ణుడు ఏం చేశాడు, పాండవులని ఇక్కడ పనిముట్లుగా వాడుకున్నాడు అనమాట కౌరవులను నాశనం చేయడం కోసం. కురుక్షేత్ర యుద్ధ నెపమున అతడు భూభారముగా తయారైన రాజులందరినీ తమ సేనలతో రణరంగము నిరుపక్షములతో సమకూడ చేసెను. యుద్ధరూపమున భగవానుడు వారిని సంహరించగా భూభారము తగ్గెను. ఈ కురుక్షేత్ర యుద్ధం అనేది ఒక ప్రపంచ యుద్ధం అన్నమాట. శ్రీల ప్రభుపాదుల వారు చెప్తారు, మొదటి ప్రపంచ యుద్ధం కలియుగంలో ఏమిటది అంటే కురుక్షేత్ర యుద్ధం అన్నమాట. ఎందుకంటే ప్రపంచ నలుమూలల నుంచి చాలామంది రాజులు అటు కౌరవుల పక్షాన ఇటు పాండవుల పక్షాన కూడా సమావేశం అయ్యారు. సమావేశం ఆ విధంగా ఒకరినొకరు నాశనం చేసుకున్నారు. ఆ విధంగా భూభారం తగ్గింది. తమ సేనలతో భూభారముగానైన రాజులను నిర్మూలించడానికి భగవానుడు స్వభావరక్షితమగు యదువంశమును ఉపయోగించుకున్నాడు. చూడండి, యదువంశాన్ని కూడా ఆయన పనిముట్టుగా వాడుకున్నాడు. తర్వాత అప్రమేయుడుగా ఆ దేవదేవుడు ఇలా అనుకున్నాడట. కృష్ణుడు అనుకుంటున్నాడు తనలో తాను, భూభారము ఇప్పుడు తొలగినదని కొందరు తలచినా నా అభిప్రాయం అనుసరించి అది ఇంకా తొలగలేదు. ఎందుకంటే భూమికి భారమైనట్టు యదువంశము ఇంకనూ మిగిలియే ఉన్నది. భూమికి భారమైనటువంటి యదువంశం ఇంకా మిగిలియే ఉన్నదట. ఎలాగా యదువంశం ఎలా భూభారం అవుతుంది చెప్పండి? ఇది ఎలాంటిదంటే, ఇప్పుడు ఒక దగ్గర ఒక పెద్ద ఎత్తున ఏదో ఒక యజ్ఞం చేయాలనుకుందాం. పెద్ద ఎత్తున యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయడానికి అనేకమైనటువంటి ధనరాశులు కావాలి. యజ్ఞం చేయడం అంటే అనేకమైనటువంటి వచ్చిన వాళ్ళందరికీ కూడా దక్షిణలు ఇవ్వడం, వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెట్టడం, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ కూడా అయిపోతాయి. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా, అంటే యజ్ఞం అయిపోయిన తర్వాత కూడా ఆ యజ్ఞానికి వచ్చినటువంటి ఋత్వికులు కానీ వీళ్ళందరూ ఇంకా ఉన్నారనుకోండి, వాళ్ళని కూడా పోషించాలా లేదా? ఒక ఉదాహరణ. లేదా ఇప్పుడు ప్రధానమంత్రి ఈ ప్రాంతానికి వస్తున్నాడు అనుకోండి, ప్రధానమంత్రి వస్తున్నాడంటే ఆయనకంటే ముందు ఎవరు వస్తారు? ప్రభుత్వ అధికారులు, మొత్తం సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం అందరూ వచ్చేస్తారు. ప్రధానమంత్రి వస్తాడు, ఆయన కార్యక్రమం అయిపోతుంది, వెళ్ళిపోతాడు. కానీ వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారనుకోండి, వీళ్ళందరూ ఇక్కడే ఉంటే వందల మంది వస్తారు కదా, వాళ్ళందరినీ పోషించాలా లేదా? అదేవిధంగా ఇది వంశం కూడా అన్నమాట. దీన్ని ఏమంటారంటే అడ్మినిస్ట్రేటివ్ బర్డెన్ అంటారు అనమాట. చూడండి, అదే కదా పరిపాలన. ఇప్పుడు చూడండి, ఒకళ్ళు ఒకరికంటే ఒకళ్ళు పై అధికారులు ఎక్కువైపోయి పేపర్లో ఫైల్స్ ఎక్కువైపోయినాయి అనుకోండి, ఇది కూడా ఒక పెద్ద భారం అనమాట. చూడండి, అలాగా కృష్ణుడు ఏమనుకున్నాడంటే భూమికి భారమైన యదువంశాన్ని కూడా మనం నిర్మూలించాలి అని అనుకున్నాడు.
తర్వాత శ్రీకృష్ణ భగవానుడు అనుకున్నాడు, ఇంకా సర్వదా నాకే సంపూర్ణముగా శరణాగతులైన వారు అపరిమిత ఐశ్వర్యయుతులు అగు యాదవులను ఏ బాహ్య శక్తి జయింపజాలు. ఎందుకంటే వాళ్ళు కృష్ణుని యొక్క సొంత బంధువులు అనమాట. వారిని ఎవరు కూడా బయట వాళ్ళు నాశనం చేయలేరు. కానీ నేను వంశకలహమును కలగజేస్తే అది వెదురు పొదల రాపిడికి ఉత్పన్నమైన అగ్ని వల్లే పని చేయగలదు. నేనే ఏదోటి చేయాలి వీళ్ళని నాశనం చేయడానికి. అప్పుడు నేను నా నిజ ప్రయోజనమును సాధించిన వాడనై స్వధామమునకు వెడలగలను. అయితే ఇక్కడ కృష్ణుడు ఏమనుకున్నాడు, నేను వెళ్ళడానికి ముందు వీళ్ళు కూడా పంపేయాలనుకున్నాడు. ఎందుకంటే వీళ్ళని వేరే వాళ్ళు ఎవరు పంపలేరు అనమాట. కాబట్టి నేనుండగానే వీళ్ళని కూడా ఖాళీ చేసి అప్పుడు నేను వెళ్తాను. చేతులు దులుపు కూడా ఉంటారు కదా, మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళిపోదామని అనుకున్నాడు కృష్ణుడు. పరీక్షిత్ మహారాజా అంటే ఎవరు చెప్తున్నారు ఈ మాట? శుకదేవ గోస్వామి. సత్య సంకల్పుడు సర్వశక్తిమంతుడు అయిన దేవదేవుడు ఆ విధముగా నిశ్చయించినంతటా బ్రాహ్మణ శాప నెపముతో తన వంశమును నశింపజేశాను. చూడండి, బ్రాహ్మణ శాప నెపంతో. శ్రీకృష్ణ భగవానుడు సకల సౌందర్య నిధి. సకల మగు సౌందర్య విషయములు అతని నుండియే ఉద్భవించినవి. అతి సుందరమైన అతని రూపము అన్య వస్తువుల నుండి చూపును మరలింపజేయును. చూడండి, అంటే వేరే వాళ్ళు ఎవరైనా సరే వేరే వాటికి చూడరట. నిజం సుందరమైనటువంటి వ్యక్తి ఎవరైనా వెళ్తున్నారు అనుకోండి, అటు ఇటు చూసేవాడు ఒకసారి ఏం చేస్తాడు? ఆ సుందరమైనటువంటి వ్యక్తి వైపు చూస్తాడు, సుందరమైనటువంటి దృశ్యం వైపు చూస్తాడు. అంతటా అతనితో పోల్చినచో అవి సౌందర్య విహీనములగును. కృష్ణుడు ఉన్న చోట మిగతావన్నీ కూడా సౌందర్య విహీనమైపోతాయి. ధరణిపైన ఉన్నప్పుడు అంటే భూమిపై ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు సకల జనుల నయనములను ఆకర్షించాను. ఆ దేవదేవుడు పలికినప్పుడు ఆ వాక్కులను స్మరించిన వారి చిత్తములను అవి ఆకర్షించెను. శ్రీకృష్ణుని పదచిహ్నములను గాంచి జనులు అతని ఎడ ఆకర్షితులయ్యారు. చూడండి, ఎన్ని రకాలుగా అయినా అందరినీ ఆకర్షించాడు కృష్ణుడు ఉన్నప్పుడు. ఆ విధముగా వారు అనుయాయులుగా తమ దేహకర్మలన్నింటికీ అతనినే సమర్పింపగోరిరి. ఈ ప్రకారము పరమోదాత్తములు ప్రధానములైన వేద శ్లోకముల ద్వారా లోకమంతటను కీర్తించబడి తన కీర్తిని ఆ దేవదేవుడు సులభముగా విస్తరింపజేశాను. భవిష్యత్తులో జన్మించడి బద్ధజీవుల ఆ మహిమలను విని కీర్తించడము ద్వారా అజ్ఞానాంధకారమును దాటగలరని అతడు భావించాడు. ఈ ఏర్పాటు చే సంతుష్టుడై ఆ దేవదేవుడు తన లోకమునకు చేరుకునెను. ఆ విధంగా వచ్చి ఏం చేశారంటే జనానికి వినడానికి, సేవ చేసుకోవడానికి, చూడడానికి అనేక రకాలుగా అందరికీ ఒక వ్యాపకాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట కృష్ణుడు. చూడండి, ఎన్ని రకాలుగా జనం కృష్ణ చైతన్యంలో పనిచేస్తున్నారు చెప్పండి కదా. కృష్ణుడు ఇచ్చినటువంటి వాణిని ప్రచారం చేయడం, కృష్ణుడి యొక్క మందిరాలకు సేవ చేయడం, కృష్ణుడి యొక్క రూపాన్ని ధ్యానించడం, ఇలా అనేకమైనటువంటి కార్యాలు అందరికంటే ఎంగేజ్మెంట్ని సృష్టించి కృష్ణుడు ఏం చేశాడట, స్వధామానికి వెళ్ళిపోయాడట.
తర్వాత పరీక్షిత్ మహారాజు ప్రశ్నించాడు, బ్రాహ్మణుల పట్ల సదా ఆదరభావము కలిగిన వారు, ద్రాతృ దాతృత్వము కలవారు, వృద్ధులను మహనీయులను సేవించువారు, శ్రీకృష్ణ తలంపునందే సదా చిత్తములు సంలగ్నమై ఉండేవారు అయిన వృష్ణి వంశస్థులు బ్రాహ్మణులను ఎలా బ్రాహ్మణులను వృష్ణి వంశస్థులను ఎలా శపించగలిగారు? ఎందుకంటే ఇది ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఎందుకంటే గోబ్రాహ్మణ హితాయ అని చెప్పి అంటారు కదా కృష్ణుడిని, ఎల్లప్పుడూ కూడా బ్రాహ్మణుల్ని ఆదరించేటువంటి వాళ్ళు కదా వీళ్ళు. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని బ్రాహ్మణులు అసలు ఎలా శపిస్తారు, ఎలా సాధ్యమైంది? ఎందుకంటే వాళ్ళు దాతృత్వం కలిగిన వాళ్ళు, వృద్ధులను మహనీయులను సేవించేవాళ్ళు, ఎప్పుడు కూడా కృష్ణ చైతన్యంలో ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని ఎలా బ్రాహ్మణులు శపిస్తారు అసలు అని పరీక్షిత్ మహారాజుకి సందేహం వచ్చిందనమాట. పరీక్షిత్ మహారాజు అడుగుతున్నాడు అనమాట, అసలు ఆ శాప కారణం ఏమిటి, ఎందుకని శాపం పెట్టారు? ఓ ద్విజోత్తమ, ఆ శాపం ఎలాంటిది అసలు? ఒకే జీవిత లక్ష్యాన్ని కలిగి ఉన్న యాదవుల నడుమ అట్టి విభేదం ఎలా కలిగింది? దయచేసి ఈ విషయాలు నాకు చెప్పవలసినది. కొన్ని వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నారంటే ఒకడు భౌతికంగా కొంతమంది మనం చూస్తుంటాం, కొంతమంది గొడవలు అవుతుంటాయి. ఇంట్లో ఇద్దరు భక్తులు ఉన్నారు, ఇద్దరు అభక్తులు ఉన్నారు అనుకోండి, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ యాదవులందరూ కూడా కృష్ణ భక్తులే కదా, మరి వాళ్ళు అసలు వాళ్ళ వాళ్ళు ఎలా కొట్టుకుంటారు, ఎలా సాధ్యమైంది అని అడుగుతున్నాడు పరీక్షిత్ మహారాజు. శుకదేవ గోస్వామి చెబుతున్నాడు అనమాట, సకల సుందర వస్తు సన్నివేశము గల శరీరమును కలిగినట్టి భగవానుడు యథార్థమునకు సమస్త కోరికలు అదివరకే అప్రయత్నముగా తిరిగి ఉన్నవాడయును ధరణపై ఉన్నప్పుడు కర్తవ్యపరాయణముతో పరమ మంగళ కార్యమును నొనరించెను. ఉదార కీర్తిమంతుడగు అతడు తన ధామమున వసించి విహరించువాడై ఇంకనూ కొద్దిగా మిగిలిన కర్తవ్యముగా తన వంశమును ఇప్పుడు నశింపజేయగోరెను. అన్నీ అయిపోయినాయి, వచ్చిన పనులన్నీ, ఇంకా కొంచెం వీళ్ళను కూడా వెనక్కి పంపేయాలనుకున్నాడు వెళ్ళడానికి ముందుగా. తర్వాత ఏమైంది? విశ్వామిత్రుడు, అసితుడు, కణ్వుడు, దుర్వాసుడు, భృగువు, అంగీరుడు, కశ్యపుడు, వామదేవుడు, అత్రి, వశిష్ఠుడు మున్నగు ఋషులు నారదాదులతో కలిసి పుణ్యప్రదమైనవి, పరమసుఖమునసుగునవి, కీర్తించినంత మాత్రముననే సమస్త లోక కలియుగ పాపమును హరించునవి అయిన పుణ్యకార్యములను ఒక అమరు చేశారట. అంటే రాబోయేది కలియుగం అని తెలిసి ఆ కలియుగంలో ఉన్నటువంటి జనుల శ్రేయస్సు కోసం కొన్ని పుణ్యకార్యాలు చేస్తున్నారట. వారు ఆ కార్యములను యదుపతి శ్రీకృష్ణ జనకుడునైన వసుదేవుని ఇంట ఉన్నర్చిరి. వసుదేవుడి ఇంట్లో చేస్తున్నారు ఆ పనులు. వసుదేవుని గృహమందు కాలరూపమున వసించుచున్నట్టి శ్రీకృష్ణుడు ఆ కార్యము ముగిసిన పిమ్మట సాదరముగా సాగనంపగా వారు పిండారకమును తీర్థక్షేత్రానికి వెళ్ళారట. ఆ కార్యక్రమం అయిపోయింది ఇంట్లో, వసుదేవుడి ఇంట్లో అయిపోయిన తర్వాత వాళ్ళకి అన్నీ ఇవ్వాల్సినటువంటి దక్షిణలు అవన్నీ ఇచ్చి కృష్ణుడు వాళ్ళని పంపాడు. పంపితే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? పిండారకము అనే తీర్థక్షేత్రానికి వెళ్ళారట.
యదుకుమారులు జాంబవతి సుతుడకు సాంబునకు స్త్రీ వేషము వేసి ఆ తీర్థస్థానమునకు తీసుకొచ్చారట. ఆడవేషం వేశారు ఎవరికి? సాంబుడికి. అక్కడ సమావేశమై ఉన్న మునుల చెంతకు సరసముగా చేరిన వారి, అంటే వేళాకోళంగా వేళాకోళంగా వెళ్ళి ఆ యాదవ బాలురు వారి పాదములు పట్టుకుని, ఎవరు ఆ ఋషుల పాదములు పట్టుకుని కపట వినయముతో, చూడండి కపట వినయముతో, ఓ బ్రాహ్మణులారా, ఈ నల్లని కన్నులు కలిగిన గర్భవతి మిమ్మల్ని ఏదో అడగాలని అనుకున్నా మరీ మొహమాటంతో తనకు తాను అడగలేకపోతున్నది. చూడండి, తీసుకెళ్ళి వెటకారం చేస్తున్నారు అనమాట. ఏమంటే ఈ నల్లని కన్నులు కలిగిన గర్భవతి మిమ్మల్ని ఏదో అడగదలుస్తుంది, కానీ మరీ మొహమాటంతో తనకు తాను అడగలేకపోతుంది. ప్రసవించడానికి సిద్ధముగా ఉన్న ఈమె ఒక పుత్రుణ్ణి కోరుకుంటుంది. మీరందరూ అమోఘ దర్శనను కలిగిన వారు కనుక ఈమె పుత్రుని ప్రసవించునా లేక పుత్రికను ప్రసవించునా దయచేసి చెప్పవలసినది అని సిగ్గుమాలిన తనముతో అడిగారట. చూడండి, మగపిల్లోడు పుడతాడా ఆడపిల్లోడు పుడతాడా మీరు చెప్పండి, ఆమె పుత్రుడినే కోరుకుంటుంది, మీరేమంటారు అని అడిగారట. చూడండి, ఎలాంటి ఋషుల దగ్గరికి వెళ్ళి ఏమడిగారు. రాజా, ఆ విధముగా వంచన చే అపహాస్యము చేయబడిన ఋషులు కుపితులై వారితో, ఓరి మూర్ఖులారా, మీ సమస్త వంశమును నశింపజేసే ముసలమును ఈమె ప్ర ప్రసవించగలదు అని పలికారు. మీ మొత్తం వంశాన్ని నాశనం చేసేటువంటి ఒక ముసలాన్ని, ఒక గొడవకి కారణమవుతుంది ఈమె అని చెప్పి చెప్పారట. మునుల శాపమును విని భీతులైన యదుకుమారులు వెంటనే సాంబునికి కట్టిన గర్భమును ఊడదీసి నిజముగానే దాని యందు ఒక ముసలమును గాంచిరట. చూడండి, ఊరికే సరదాగా కట్టారు, తీరా చూస్తే నిజంగానే ఏమైంది, అక్కడ నిజంగానే లోపల ఒక ముసలం ఉందట. చూడండి, ముసలం అంటే అది ఏమిటంటే లోహ నిర్మితమైనటువంటి, అంటే ఒక ఒక ఇనుప ముద్ద అనుకోండి. నిజంగానే ఇనుప ముద్ద ఏదో ఉందన్నమాట. వాళ్ళు ఏదో ఏ దూదో పెట్టో లేకపోతే ఏదో చిన్న దిండి లాంటిది ఏదో పెట్టి వస్త్రం పెట్టి తీసుకొచ్చారు వాళ్ళు. తీరా శాపం పెట్టి తీరా వస్త్రం తీసి చూసేటప్పటికి అక్కడ ఏముంది, ఒక ఇనుప లోహపు ముద్ద ఉందట నిజంగానే. చూడండి, అయ్యో మనం ఎలాంటి పని చేశాం, మనం ఎంత దౌర్భాగ్యులం, మన కుటుంబ సభ్యులు మనల్ని ఏమంటారు ఇప్పుడు అని యదుకుమారులు పలుకుచూ మిక్కిలి కలవరపడిన వారే ముసలమును తమలతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఆ లోహపు ముద్దని ఇంటికి పట్టుకెళ్ళారు. ముఖకాంతి పూర్తిగా వాడిపోగా యదుకుమారులు ముసలమును రాజసభలోకి తెచ్చి జరిగినదంతా సమస్త యాదవుల సమక్షములో ఉగ్రసేనునికి తెలియజేశారు. ఇలా ఇలా జరిగింది, మేము ఇలా చేశామని చెప్పి. పరీక్షిత్ మహారాజా, అమోఘమైన బ్రాహ్మణ శాపమును గురించి విని ముసలమును చూసినంతటా ద్వారకావాసులు విస్మితులై భయవిహ్వలులైరి. వెంటనే అందరికీ భయం మొదలైందనమాట, ఎందుకంటే బ్రాహ్మణుల శాపం గురించి విని.
ఆ ముసలమును చూర్ణము చేయించిన పిమ్మట మిగిలిన లోహపు ముక్కతో పాటుగా ఆ పొడిని యదురాజుకు ఉగ్రసేనుడు స్వయముగా సముద్ర జలములో పారవేశాడట. అంటే బాగా అరగతీసి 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 చివరికి అరగదీయలేనికుండా ఉంటుంది తెలుసు కదా మనకు. చూడండి, ఆ బోర్డు మీద చాక్ పీసులు రాస్తాం, రాసి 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 చివరికి రాయలేని ముక్కోటి ఉంటుంది కదా, అలాగా అరగదీసి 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 చివరికి చిన్న అరగదీయలేని ముక్కోటి ఉంటే అది ఇది అన్ని కలిపి తీసుకెళ్ళి ఉగ్రసేనుడే స్వయంగా వేరే వాళ్ళు పడేస్తారో లేదో అని అనుమానంతో భయంతో ఏం చేశాడు, ఆయనే తీసుకెళ్ళి సముద్రంలో కలిపాడు అనమాట. ఒక చేప ఆ లోహపు ముక్కను మృంగేసింది. లోహపు పొడి అలలచే తీరమునకు కొట్టుకుని వచ్చి పొడవైన తీక్షణమైన తుంగగడ్డిగా మొలిచిందట. ఆ పొడి ఏదైతే ఉందో రజన, అదేమైంది, కెరటాలకు కొట్టుకొచ్చి తీరానికి వచ్చింది. ఎక్కడికి? ప్రభాస క్షేత్ర తీరానికి వచ్చి ఇక్కడ ఏం చేసిందంటే అది మట్టి మీద పడి గడ్డిగా మొలిచింది అనమాట. తుంగగడ్డి కింద అయ్యింది. తుంగగడ్డి అని చెప్పాను కదా, మన చేపలు దర్భాసనాలు వేస్తారు కదా, ఆ విధంగా తుంగగడ్డిగా మొలిచింది. ఇతర చేపలతో పాటు మరి ఆ చిన్న ఇనుప ముక్కను మాత్రం ఒక చేప తిన్నది. ఇతర చేపలతో పాటు ఆ చేప జాలురుల వలకు చిక్కినది. జరా అను వ్యాధుడు ఆ చేప కడుపులో నుండి లోహపు ముక్కను తీసుకుని దానిని తన బాణమునకు ములికిగా అమర్చుకున్నాడు. చేప దొరికింది అతనికి, చేప తినేశాడు. తినేయంగా లోపల చూస్తే పొట్టలో ఏదో చిన్న ఇనుప ముక్క దొరికింది. దాన్ని ఏం చేశాడు, బాణానికి బిగించుకున్నాడు. ఈ సంఘటనల అర్థమును పూర్తిగా నెరిగిన దేవదేవుడు బ్రాహ్మణ శాపమును పరిహరింపగలవాడైనా అలా చేయగోరలేదట. కావాలంటే కృష్ణుడు ఆ శాపాన్ని పనిచేయకుండా చేయొచ్చు, కానీ చేయలేదు. పైగా కాలరూపములో అతడు ఆ సంఘటనలన్నింటినీ హాయిగా ఆమోదించాడట. పర్వాలేదని అనుకున్నట్టుగానే అన్ని చక్కగా జరుగుతున్నాయి ప్లాన్ ప్రకారం అనుకున్నాడు. ఇది యదువంశమునకు శాపము అనే ఏకాదశ స్కందములోని మొదటి అధ్యాయానికి కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీమతి ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారి వినమ్ర శిష్య ప్రణీతమగు భాష్యము సమాప్తము. చూడండి, ఇది జరిగిన విషయం. ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకని వాళ్ళు శపించబడ్డారు. కాబట్టి ఆ ముక్కు ఎక్కడికి వచ్చింది? అది జర అనేటువంటి వాడి చేతికి వచ్చింది. వాడు ఏం చేశాడు, ఈ ప్రదేశం నుంచి ఆ ఏదైతే దొరికినటువంటి ఇనుప ముక్క ఉందో దాన్ని ఇక్కడి నుంచి లాగి కొట్టాడు. ఎక్కడికి? ఆ బాల్కా తీర్థం అనే దగ్గర కృష్ణుడు అక్కడ ఆ రావి చెట్టు కింద కూర్చుని ఉద్ధవునికి ఉద్ధవ గీతను బోధించి ఉద్ధవుడు వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయం అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, శ్రీ ప్రభాస క్షేత్రం కీ జై.
సంసార దావానల నిరలోకా ప్రాణాయ కారుణ్య ఘన ఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.